ఒంగోలులో చూసాము మనం బాలినేని శ్రీనివాసరెడ్డి వెరిఫికేషన్ ఈవీఎంలు వెరిఫికేషన్ ఈవీఎంలతో పాటు వీవీప్యాట్లను కూడా లెక్కించాలని హైకోర్టులో పిటిషన్ వేసిన విషయం తెలిసిందే. దీనిపైన ఇప్పుడు ఈరోజు లెక్కించడంతో ఆగిపోయింది. ఈవీఎం వెరిఫికేషన్ సడన్గా ఆగిపోయినట్టు తెలుస్తూ ఉంది. అంతేకాకుండా వీవీప్యాట్లు కూడా లెక్కించాల్సిందే అని బాలినేని తరపు ప్రతినిధులు ప్రశ్నించగా దాన్ని ఈ ఎన్నికల కమిషన్ ఒప్పుకోకపోవడంతో వాకౌట్ చేసినట్టు తెలుస్తూ ఉంది. ఒంగోలు అసెంబ్లీ నియోజకవర్గంలో ఈవీఎం వెరిఫికేషన్ వేళ ఒంగోలు అభ్యర్థి బాలినేని శ్రీనివాసరెడ్డి అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. హైకోర్టులో తన రిట్ పిటిషన్ విచారణ జరుగుతుండగానే అధికారులు రీచెక్ చేస్తుండడంపై ఆయన అభ్యంతరం వ్యక్తం చేస్తున్నారు. ఈ క్రమంలో ఆయన తరపు ఆ ప్రతినిధులు బయటికి వచ్చేయగా దీంతో అధికారులు రీవెరిఫికేషన్ ప్రక్రియను నిలిపివేశారు. ఈవీఎంలను మాక్ పోలింగ్ పద్ధతిలో వెరిఫికేషన్ చేస్తామని అధికారులు చెప్పడాన్ని తొలి నుంచి బాలినేని శ్రీనివాసరెడ్డి వ్యతిరేకిస్తున్నారు. దీనిపై ఆయన హైకోర్టును ఆశ్రయించారు కూడా. అయినప్పటికీ అధికారులు ముందుకు వెళ్లారు. ఇవాళ రీ చెకింగ్ సందర్భంగా ఆయన తరపు ప్రతినిధులు అభ్యంతరం వ్యక్తం చేశారు. వీవీప్యాట్లు సైతం లెక్క పెట్టాలని ఎన్నికల అధికారులు కోరారు. అయితే అలా కుదరని అధికారులు చెప్పడంతో బాలినేని ప్రతినిధులు బయటకు వచ్చేశారు. దీంతో వెరిఫికేషన్ ప్రక్రియ అధికారులు నిలిపివేశారు. మరోవైపు అంటే ఆల్రెడీ 2024లో జరిగిన ఎన్నికల వాటిని ఈవీప్యాట్లు తర్వాత లెక్కించాలని బాలినేని శ్రీనివాసరెడ్డి కోరారు. అలా కాదు, ఇప్పుడు మేము మాక్ పోలింగ్ చేస్తాము అంటే ఒక మీరు ఏ అయితే 14 మీరు ఈవీఎం ఏ అయితే మీరు వెరిఫికేషన్ కోరారో వాటిలో మేము మళ్ళీ మీరు ఎంతమందిని తీసుకొస్తే మళ్ళీ అక్కడ మేము ఒక ఇప్పుడు మళ్ళీ మేము వేస్తాము, ఓట్లు వేసి దాన్ని మళ్ళీ వీవీప్యాట్లని రెండు లెక్కిస్తాము అని ఇప్పుడు అంటున్నారు. కానీ ఇప్పుడు కాదు, మేము ఆల్రెడీ 2024లో జరిగిన ఓటింగ్ని కౌంట్ చేయాలని బాలినేని శ్రీనివాసరెడ్డి కోరగా దాన్ని ఎన్నికల కమిషన్ ఒప్పుకోవడం లేదని తెలుస్తూ ఉంది. మాక్ పోలింగ్ నిర్వహించడం ఏంటనేది ఇప్పుడు ఇక్కడ పెద్ద క్వశ్చన్. ఎందుకంటే ఇక్కడే తెలిసిపోతుంది ఎన్నికల కమిషన్ పెద్ద పొరపాటు జరిగింది, చాలా తప్పులు జరిగాయి, ఇక్కడ దొంగ ఓట్లు పడ్డాయి అనేది. ఎందుకంటే 2024లో వేసిన ఓట్లు లెక్కించమంటే ఇప్పుడు మేము మాక్ పోలింగ్ చేస్తాం అని అవడము, వీవీప్యాట్లు చెక్ చేసుకోవడానికి కాదు బాలినేని శ్రీనివాసరెడ్డి రిట్ పిటిషన్ వేసినది. 2014లో ఒంగోలులో జరిగిన ఓటింగ్లో మాకు అనుమానాలు ఉన్నాయి కాబట్టి ఆ కౌంటింగ్ని మేము కౌంటింగ్లో అనుమానాలు ఉన్నాయి కాబట్టి అవి కౌంట్ చేయమని అంటూ వీళ్ళు మాక్ పోలింగ్ ఇప్పుడు నిర్వహిస్తాము, ఇప్పుడు మీరు ఓట్లు వేయండి, మీకు ఒక 100నో 200 మందినో మళ్ళీ ఈవీఎంలో చెక్ చేసుకోండి, వీవీప్యాట్లో చెక్ చేసుకోండి అంటే అది ఎలా కుదురుతుంది? అసలు దీనికి అసలు సంబంధం లేకోకుండా ఎన్నికల కమిషను మాట్లాడుతుండడంలో మనకి ఇక్కడ తెలుస్తుంది. పెద్ద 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 భారీగా దోపిడీ, భారీగా ట్యాంపరింగ్ జరిగినట్లుగా ఈవీఎంలో తెలుస్తుంది. రిట్ విచారణ కూడా ఇంక ఇప్పుడు వీళ్ళు రేపటికి వాయిదా పడినట్టు తెలుస్తుంది. ఈవీఎంల వెరిఫికేషన్పై ఏపీ హైకోర్టులో బాలినేని వేసిన రిట్ పిటిషన్ విచారణ రేపటికి వాయిదా పడింది. మాక్ పోలింగ్ పద్ధతి నిలిపివేసి సుప్రీంకోర్టు ఉత్తర్వుల ప్రకారం ఈవీఎం చెక్ అండ్ వెరిఫికేషన్ వీవీప్యాట్ లెక్కింపును కోరుతూ ఏపీ హైకోర్టును ఆశ్రయించారని బాలినేని. ఈ క్రమంలో ఇవాళ విచారణ సందర్భంగా ఈసీ మాక్ పోలింగ్ నిర్వహిస్తోందని బాలినేని తరపు లాయర్లు కోర్టు దృష్టికి తీసుకెళ్లారు. ఇలా చేయడం సరికాదని బాలినేని లాయర్ వాదించారు. దీంతో ఈసీ తరపు న్యాయవాది రేపు వాదనలు వినిపిస్తామని చెప్పడంతో విచారణ రేపటికి హైకోర్టు వాయిదా వేసింది. ఆ 12 బూతుల్లో ఏం జరిగింది అనేది ఇప్పుడు తేలాల్సి ఉంది. సార్వత్రిక ఎన్నికల్లో ఈవీఎంల అవకతవకలపై ఒంగోలు మాజీ మంత్రి వైఎస్ఆర్సీపీ అభ్యర్థి బాలినేని శ్రీనివాసరెడ్డి ఈసీకి ఫిర్యాదు చేసిన విషయం తెలిసిందే. నియోజకవర్గంలోని 12 బూతులలో ఈవీఎంల వెరిఫికేషన్, వీవీప్యాట్ల లెక్కింపు చేసి ఫలితాల్లో సరిపోవాల్సిందిగా ఆయన ఎన్నికల సంఘాన్ని కోరారు. ఈ మేరకు సోమవారం నుంచి 6 రోజుల పాటు రోజుకు 2 పోలింగ్ కేంద్రాలు ఈవీఎంలు పరిశీలించాల్సి ఉంది. డమ్మీ బ్యాలెట్లను ఏర్పాటు చేసి ఫిర్యాదుదారుల అభ్యర్థులు లేదంటే వారి ప్రతినిధుల సమక్షంలో మాక్ పోలింగ్ నిర్వహించనున్నారు. ఈ ప్రక్రియను జిల్లా ఎన్నికల అధికారి కలెక్టర్ తమీం అన్సారియా, ఒంగోలు నియోజకవర్గ రిటర్నింగ్ అధికారి ఈవీఎంలకు సంబంధించిన బెల్ కంపెనీ ఇంజనీర్ల సమక్షంలో ఈవీఎంల పరిశీలన జరగనుంది. కానీ ఇక్కడ చాలా తెలిసిపోతూ ఉంది. ఎందుకంటే ఇప్పుడు ఇక్కడ డౌట్ ఎక్కడ వచ్చిందంటే అక్కడ ఇప్పుడు బాలినేనికి సంబంధించిన వాళ్ళ బంధువులే కనీసం ఇప్పుడు ఒక 100 మంది ఉంటే ఆ వార్డులో ఆ 100 మంది ఓట్లు కూడా వాళ్ళకి పడలేదు వైఎస్ఆర్సీపీ కంటేనే ఇక్కడ డౌట్ చాలామందికి డౌట్ వస్తూ ఉంది. కాబట్టి ఇక్కడ ఈ కనీసం ఇప్పుడు ఈ ఒంగోలు అంటే ఈ ఎందుకు తప్పించుకొని తిరుగుతుంది ఈ ఎన్నికల కమిషన్ అనేది మనకి తేలాల్సి ఉంది. మరి ఇప్పుడు ఒంగోలుది తేలితే మొత్తం రాష్ట్రం అంతా కూడా అందరూ అన్నీ బయటపడే అవకాశం ఉంది. ఆల్రెడీ మనకి తెలుసు 49 లక్షలు దగ్గర దగ్గర 12.5% ఓట్లు ఎక్కువగా లెక్కింపు చేశారు ఏపీలో అనేది ఆ దేశమంతా తెలుసు. మరి దీన్ని మరి ఈ 5 ఏళ్ళు ఇలాగే పొడిగిస్తారా, మరి దీనిపైన ఏమైనా యాక్షన్ కదులుతుందా లేదా అనేది మనం చూడాలి.